ఏపీలో నారా లోకేష్, తెలంగాణలో ktr. ఇప్పుడు వీరిద్దరే తెలంగాణ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్న యువ నాయకులు. ఇద్దరూ ఒకే శాఖలను లీడ్ చేస్తున్న మంత్రులు. ముందుగా నారా లోకేష్ గురించి చర్చిస్తే ఈయన ఒక క్లాస్ లీడర్గా మంచి గుర్తింపు ఉంది. అయితే ఈ గుర్తింపు కూడా సీనియారిటీకి సంబంధించిన గుర్తింపు కాదు. పార్టీ సభ్యత్వాలను నమోదు చేయడంలో చరిత్ర సృష్టించారు. అంతేగాని ఆయన ప్రజలతో ఎన్నుకోబడిన నాయకుడు కాదు. ప్రజల మధ్యలోంచి ఎదిగిన లీడర్ అంతకంటే కాదు. ఈయనకు ఉన్న ఒకే ఒక్క క్వాలిఫికేషన్ ముఖ్యమంత్రి తనయుడు. ఆ సర్టిఫికెట్ ఆధారంగానే క్యాబినెట్లోకి ఎంట్రీ ఇచ్చేశారు. ఒక బలమైన విలువైన శాఖను తన సొంతం చేసుకున్నారు. ఒక రకంగా ఇది ఆయన బాధ్యతను మరింత పెంచిందనేది కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం. ఈ మంత్రి పదవి గురించి పక్కన పెడితే లోకేష్ను రాజకీయ వారసుడిగా ప్రకటించడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారనే చెప్పాలి. అంతేకాదు, ఇదే సమయంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన కూడా వస్తుంది. అయితే ఆయన ఇటీవల టీడీపీ కార్యాలయం వైపుకే చూడటం లేదు. మరి చంద్రబాబే ఆయన్ను పక్కన పెట్టారు, లేక ఆయనే ఇటువైపు రాకూడదని నిర్ణయించుకున్నారో తెలియదు. కానీ నారా వారిదే టీడీపీ అనేది మాత్రం ఇప్పుడు స్పష్టమైపోయింది. ఇక త్వరలో లోకేష్ను రాజకీయ వారసుడిగా చంద్రబాబు ప్రకటించడం ఒక్కటే మిగిలి ఉంది. అదే గనక జరిగితే భవిష్యత్తులో టీడీపీ తరపున లోకేషే ముఖ్యమంత్రి అవుతారనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఇక్కడ మాత్రం కండిషన్స్ అప్లై చేయాలి. అంటే ప్రజలు ఆయన్ను సీఎంగా అంగీకరిస్తే ఇదంతా జరుగుతుందని అర్థం. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ కూడా ముఖ్యమంత్రి తనయుడు ktr దూసుకుపోతున్నారు. ఈయన లోకేష్ కంటే కొంచెం సీనియర్ అనే చెప్పాలి. ఎందుకంటే రాజకీయంగా అనుభవం ఉన్న వ్యక్తి ktr. క్లాస్ లీడర్గానే కాదు, మాస్ లీడర్గా కూడా పేరు తెచ్చుకున్న వ్యక్తి ktr. అందుకే ఈయనకు రెండు వర్గాల నుంచి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన భవిష్యత్తులో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే IT శాఖ మంత్రిగా కొనసాగుతున్న ఆయన తెలంగాణ పరిశ్రమలను తీసుకురావడంలోనూ, విదేశాలు వెళ్లి పెట్టుబడిదారులను ఆహ్వానించడంలోనూ ktr సక్సెస్ సాధించారు. అంతేకాదు, లోకేష్తో పోలిస్తే ktr మంచి మాటకారి. లోకేష్ మాత్రం ఇంకా మంచి స్పీకర్ అనిపించుకోలేదు. ఇప్పుడిప్పుడే ఆయన స్టేజ్పై మాట్లాడుతున్నారు కానీ ప్రతిపక్షాలపై మాటల తూటాలు సంధించడంలోనూ, పార్టీని ఇరుకుని పెట్టే విధంగా విమర్శలు చేయడంలోనూ డిగ్రీ కూడా చేయలేదు. అదే ktr విషయానికి వస్తే అతి తక్కువ కాలంలోనే మంచి వక్తగా మారిపోయారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయనలోని స్కిల్స్ను మరింతగా డెవలప్ చేసుకున్నారు. ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే క్లాస్ కంటే మాస్ను ఎక్కువగా ఆకట్టుకోగలగాలి. అది KTRకు సాధ్యపడింది.
మొత్తానికి ktr లోకేష్ల జర్నీ స్టార్ట్ అయిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో వీరిద్దరే భవిష్యత్ రాజకీయాల్లో చక్రాలు తిప్పాల్సి ఉందనేది పలువురు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. పరిస్థితులు కూడా అందుకు తగ్గట్టుగానే ఉన్నాయి. అయితే లోకేష్ కంటే ktr రాజకీయాలను లీడ్ చేయడంలో ప్రస్తుతానికి సక్సెస్ రేటింగ్ ఉన్న నాయకుడని చెప్పాలి. లోకేష్ కూడా ఇంకాస్తంత ఎదిగితే భవిష్యత్తులో ఏపీని లీడ్ చేసే సామర్థ్యం కలిగిన నాయకుడిగా మాస్ ప్రజల్లో గుర్తింపు దక్కుతుందనేది పలువురి అభిప్రాయం.